అందరికీ జై భీములు. మనం ఈరోజు గుంటూరులో జరిగే మాలల మహాగర్జనకు బయలుదేరాం. విశాఖపట్నం నుంచి బయలుదేరాం. మేము మనం అందరం కూడా అక్కడ కలుద్దాం. మరి మీరందరూ కూడా నాలుగు గంటలకల్లా గుంటూరు నల్లపాడులో జరిగే మాలల మహాగర్జనకు రావాల్సింది కోరుతా ఉన్నాం. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
నువ్వు చెప్తా ఉండు.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
అందరికీ జై భీమ్. పల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈ పీబీఎస్ ఛానల్ ని మన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలని, ఈ ఛానల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బుద్ధిని, నవయాన బుద్ధిని మార్గం, రాజ్యాంగ విలువలను సూత్రాలతో ఈ ఛానల్ నడుస్తుంది. తప్పనిసరిగా ఈ పీబీఎస్ ఛానల్ ని మన వాళ్ళందరూ అంబేద్కర్ వాదులు, బుద్ధులు, ముఖ్యంగా నవయాన బుద్ధులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. జై భీమ్.